Montha తుఫాన్ ముంచుకొస్తుంది. ఇప్పటికే అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. తుఫాను ప్రభావం తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో విశాఖలో భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. రేపు తీవ్ర తుఫానికి మోందా మారనున్న నేపథ్యంలో ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై విశాఖ నుంచి తాజా సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ని అడిగి తెలుసుకుందాం. దుర్గాప్రసాద్, చెప్పండి, మోందా తుఫాన్ ప్రభావం జిల్లాపై ఏ విధంగా ఉండబోతుంది?
మార్నింగ్ గగన. ఏదైతే మోందా తుఫాన్ అయితే ఏపీకి దూసుకొస్తున్న సమయం సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. విశాఖలో కూడా ఈ రోజు ఉదయం నుంచి కూడా బలమైన గాలులు వేస్తున్నాయి. నిన్నటి వరకు అది తీవ్ర వాయుగుండంగా ఆగ్నేయ బంగాళాఖాతంలో కొనసాగింది. ఈ రోజు తెల్లవారికి అది నైరుతి బంగాళాఖాతంలోకి తుఫానుగా మారినట్టు వాతావరణ శాఖ అధికారులు తాజాగా వెల్లడించడం జరిగింది. ప్రస్తుతానికి మనం దాని చెన్నైకి ఆరు వందల నలభై కిలోమీటర్లు దూరంలో కేంద్రీకృతం అయితే, విశాఖకి అది ఏడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. మరోవైపు కాకినాడకి చాలా సమీపంగా ఉంది. కాకినాడకి ఏడు వందల పది కిలోమీటర్ల ఆ దూరంలోనే కేంద్రీకృతం అయినట్టు ఐఎండీ తాజాగా వెల్లడించింది. అయితే రేపు ఉదయానికి ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రోజు తుఫాన్ గా మారితే రేపు ఉదయానికి తీవ్ర తుఫాన్ గా మారనుంది. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి ఉదయంలోకి అది తీరం దాటే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. తీరం కూడా అది మచిలీపట్నం కాకినాడ ప్రాంతం మధ్యలో తీరం దాటే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కాకినాడకి ప్రస్తుతానికి ఏడు వందల పది కిలోమీటర్ల దూరం, విశాఖకి ఏడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అయితే ఈ రోజు రాత్రికి అది ఓవరాల్ గా మనం చూసినట్లయితే భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా కాకినాడ కోనసీమతో పాటు పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్లతో పాటు విశాఖలో కూడా దీని ప్రభావం ఉండిపోతుంది. అటు తిరుపతి, నెల్లూరులో కూడా దీని ప్రభావం ఉండిపోతుంది. ఇప్పటికే విశాఖలో భారీ గాలి వీస్తున్న అంశాన్ని ఉదయం నుంచి కూడా పూర్తిగా వాతావరణం మారిపోయింది. గత రాత్రి కూడా విశాఖలో భారీగా వర్షపాతం నమోదైంది. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అయితే ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తా ఉంది. కంట్రోల్ బోర్డు, కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసింది. మరోవైపు స్కూళ్ళు కూడా ఆ రెండు రోజుల పాటు విశాఖలో ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా రెండు రోజులు సెలవు ప్రకటించారు. ఈ నేపథ్యంలో మరోవైపు ఆ వాల్టర్ రైల్వే డివిజన్ కూడా ఎటువంటి ప్రమాదాలు జరిగి తక్షణ ఏర్పాట్ల కోసం కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసింది రైల్వే శాఖ కూడా. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల ఆ టైంలో కూడా ఆ విశాఖలో హుదూద్ తుఫాన్ ఏ విధంగా వచ్చిందో మనం చూసాం. ఈ నేపథ్యంలో బలమైన ఈదురుగాలు వీచి అనేక హోర్డింగులు కానీ బలమైన వృక్షాలు కూడా నేల కూలిపోయిన పరిస్థితి. అప్పటి వరకు విశాఖకి ఆ అంత బలమైన తుఫాను విశాఖ ప్రజలు
రైట్ దుర్గాప్రసాద్, వర్షం ఎక్కువగా ఉండడం కారణంతో మత్స్యకారులను వేటకు వెళ్ళొద్దని అధికారులు సూచించినట్లు తెలుస్తుంది. ఇక మత్స్యకారులకు కానీ టూరిస్టులకు కానీ ఎలాంటి ఆంక్షలు విధించారు?
మత్స్యకారులకి నిన్న ఇరవై ఎనిమిదో తేదీ అంటే ఇరవై తొమ్మిది ఉదయం వరకు కూడా వేటకి వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అన్నారు, కానీ దీని ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా మత్స్యకారులకి వేటకి వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేశారు. అయితే నిన్న సాయంత్రం వరకు కొంతమంది నలభై మంది జాలార్లు ఆల్రెడీ సముద్రంలో ఉన్నట్టు ఫిషరీ జేడీకి సమాచారం అందింది. ఆ నేపథ్యంలో వారు ఆ ప్రాంతం సంబంధించి ఎక్కడైతే ఒడ్డు దగ్గరలో ఉందో ఆ ప్రాంతానికి తీరం ఒడ్డుకు చేరుకునే ఏర్పాట్లు చేశారు. మరోవైపు టూరిస్టులు కూడా ఆ ప్రథమంగా బీచ్ సందర్శించడానికి చాలా మంది టూరిస్టులు వస్తూ ఉంటారు ఇతర రాష్ట్రాల నుంచి. కానీ బీచ్ లో కొంతమంది స్నానాలు చేస్తూ ఉంటారు, స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఎవరికి ఆ పూర్తిగా బీచ్ లోకి వెళ్ళేందుకు ఏర్పాట్లు చేయలేదు. రెండు రోజుల పాటు కూడా పూర్తిగా విశాఖ ఆర్కే బీచ్ కావచ్చు, రుషికొండ కావచ్చు, ఇట్లాంటి ఆ బీచ్ అన్ని కూడా క్లోజ్ చేసిన అంశాన్ని చూడొచ్చు. ఎందుకంటే బలమైన ఈదురుగాలతో ఉండబోతుంది. ఆ సముద్రం కెరటాలు కూడా ఉవ్వెత్తునెగిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఎవరు ఆ సముద్రంలోకి వెళ్ళి ఆ సరదాగా స్విమ్మింగ్ చేద్దాం అనుకున్నా కూడా ఈ ఈ ఈదురుగాలతో లేకపోతే ఈ కెరటాలు ఉధృతంగా వీస్తున్న అవసరంలో నేపథ్యంలో వారు సముద్రం కూడా కొట్టుకుపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ కోస్ట్ గార్డ్ అయితే పూర్తి స్థాయిలో విశాఖ పోలీసులు కానీ మెరైన్ పోలీసులు కానీ పూర్తి స్థాయిలో అన్ని ఎంట్రీ దగ్గర కూడా క్లోజ్ చేశారు. ఎవరిని కూడా సముద్రం లోపలికి వెళ్ళని కూడా నేను సాయంత్రం నుంచి కట్టడించకుండా ఏర్పాటు చేశారు. కదా
ఎస్ దుర్గా ప్రసాద్, ఇంకా పాఠశాలలకు కూడా సెలవులు మంజూరు చేసినట్లు తెలుస్తుంది. ఓన్లీ గవర్నమెంట్ పాఠశాలకేనా లేదంటే ప్రైవేట్ పాఠశాలకు కూడా యాజమాన్యులు సెలవులు ప్రకటించారా?
ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు కలిసి సెలవులు ప్రకటించారు. పూర్తి స్థాయిలో విద్యాశాఖ అయితే అన్ని కాలేజీలు, అన్ని ప్రైవేట్ కాలేజీలు కావచ్చు, ప్రభుత్వ కాలేజీలు కావచ్చు, అన్ని స్కూల్తో పాటు కాలేజీలు కూడా సెలవు కూడా ప్రకటించారు. విశాఖలో ఆల్మోస్ట్ అన్ని సెలవు ప్రకటించి కూడా కొన్ని ఇంజనీరింగ్ కళాశాలలు మాత్రం ఇప్పటివరకు కూడా విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఆ మెసేజ్లు రాకపోవడంతో కొంతమంది తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రథమంగా అవంతి కాలేజ్ అని, ఆ రఘు ఇంజనీరింగ్ కాలేజ్, అటువంటి కొన్ని కాలేజీలు అయితే ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో ఆ సెలవు ప్రకటిస్తున్నట్టు పేరెంట్స్ కూడా మెసేజ్ రాని పరిస్థితి. ప్రథమంగా అవంతి కాలేజ్ లాంటి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఆ తుఫాను దృష్ట్యా సెలవు ఇస్తున్నట్టుకి ప్రకటన రాకపోవడంతో విద్యార్థులు కావచ్చు, తల్లిదండ్రులు కూడా ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇటువంటి బలమైన ఈదురుగాలు వేసినప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం పుష్కలంగా ఉన్నాయి. హోర్డింగ్ కానీ బలమైన చెట్లు కానీ నేలకూలిపోయే అవకాశం ఉందని ఇప్పటికే మరి వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో విద్యుత్ స్తంభాలు కూడా నేలకూలిపోయే అవకాశం ఉంది. సమాచారం ఇచ్చింది కూడా. ఈ నేపథ్యంలో స్కూళ్ళకి, కాలేజీలకి సెలవు పాటు విద్యాశాఖ ప్రకటించినట్టు కూడా కొన్ని ప్రైవేట్ కాలేజీలు మాత్రం ఇంజనీరింగ్ కాలేజీ ప్రథమంగా సెలవు ఇవ్వలేని పరిస్థితి మనం చూడొచ్చు. గగన.
Yes, thank you for the updates Durga Prasad.